హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం paneer roast ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక పావు కిలో పన్నీర్ తీసుకున్నానండి. నేను 1 ఇంచ్ వెడల్పుతో కట్ చేసుకుంటున్నానండి పన్నీర్ ముక్కలను. ఒకసారి ఇక్కడ మీరు చూడొచ్చు, స్ట్రైట్గా కట్ చేసుకొని మధ్యలో కట్ చేసుకున్నాను అంతే అండి. పెద్ద ముక్కలుగా ఫ్రై చేసుకుంటున్నానండి ఈరోజు నేను. పన్నీర్ అంతా కట్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. ఒక పావు స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశానండి. నేను కొంచెం స్పైసీగా చేసుకుంటున్నానండి. ఒక 1 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి నేను ఇందులోకి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 స్పూన్ యాడ్ చేశానండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి మసాలా అంతా పన్నీర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి మనం. నెక్స్ట్ ఇందులో ఒక 3 స్పూన్స్ దాకా పెరుగు యాడ్ చేశానండి నేను. ఒక నిమ్మకాయలో హాఫ్ యాడ్ చేసుకున్నానండి నేను. పులుపు కొంచెం తక్కువ వేసుకున్నాను. ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను హాఫ్ వాడానండి. ఇలా పెరుగు నిమ్మకాయ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మసాలా అంతా పన్నీర్కి బాగా పట్టేలాగా బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఫ్రెష్గా అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. మ్యారినేట్ చేసి పెట్టుకుంటే పన్నీర్కి బాగా పడుతుందండి మసాలా అంతా కూడా. నేను ఒక 10 మినిట్స్ మ్యారినేట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి. ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకుంటూ స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. పన్నీర్ చాలా మంచిదండి ఆరోగ్యానికి. పిల్లలు కూడా ఇలా అయితే ఇష్టంగా తింటారండి. డైట్లో ఉన్నా కూడా మనం కొంచెమే ఆయిల్తో టేస్టీగా ఇలా చేసుకోవచ్చు అండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నెమ్మదిగా కదుపుకుంటూ రెండో వైపు కూడా క్రిస్పీగా వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే కొంచెం కరివేపాకు యాడ్ చేసి ఇంకొక 1 మినిట్ ఫ్రై చేసుకుంటున్నానండి. క్రిస్పీ టెక్స్చర్ ఉంటే చాలా బాగుంటుందండి. సాస్తో అయినా తినొచ్చు, గ్రీన్ చట్నీతో అయినా బాగుంటుందండి. చపాతీతో రోల్ చేసుకొని సాస్ వేసి ఇచ్చినా పిల్లలు ఇష్టంగా తింటారండి. ప్రోటీన్ ఫుడ్ మంచిదండి పిల్లల ఆరోగ్యానికి, తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, పన్నీర్ అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి క్రిస్పీ టెక్స్చర్ వచ్చింది. డిష్ అవుట్ చేసేసుకుంటున్నానండి. paneer roast ready అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.